కాకినాడకు చెందిన కాశీ విశ్వేశ్వరరావు గారు యూట్యూబ్ ద్వారా PMC ధ్యాన కార్యక్రమాలు చూసి ధ్యానంలోకి వచ్చారు. ఐదున్నర సంవత్సరాల క్రితం ధ్యాన ప్రపంచంలోకి అడుగుపెట్టిన ఆయన అన్నవరపాడులో, యాదవోలులో ఒకరోజు తరగతుల్లో పాల్గొన్నారు. వేట్లపాలెం, ద్రాక్షారామం, నిడదవోలు, అనపర్తి, కొప్పవరం, యానాం, కొత్తలంక, సుభద్రపేట, రంగంపేట, కొండపల్లి, పెద్దాపురం, ఏలేశ్వరం ప్రాంతాలలో నిర్వహించిన శాకాహార ర్యాలీల్లో పాల్గొన్నారు. అలాగే ఆరు నెలల పాటు వారంలో ఒక్కరోజు పాఠశాలల్లో ధ్యాన తరగతులు నిర్వహించి ధ్యానం నేర్పించారు. పేరవరం వశిష్ఠ గౌతమి పిరమిడ్ కోసం విశేష కృషి చేశారు. అలాగే తన గృహంలో సీనియర్ మాస్టర్లతో అనేకసార్లు ఆత్మజ్ఞాన తరగతులు నిర్వహించారు. శ్రీ కాశీ విశ్వేశ్వరరావు గారి సేవలు అనన్యం, అనన్య సామాన్యం. ఆయన కృషి ప్రశంసనీయం. పిఎస్ఎస్ఎం మూమెంట్లో నిస్వార్థంగా తనదైన పాత్ర పోషిస్తున్న కాశీ విశ్వేశ్వరరావు గారిని ఇప్పుడు PMC అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాకినాడ జిల్లా PMC ఇన్ఛార్జిగా the P M C trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీ కాశీ విశ్వేశ్వరరావు గారు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది మీ PMC.